భగవంతుడు ఎందుకు కనపడడం లేదు? భగవంతుడు ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నారు? ఎందుకు మనకు కనపడరు? ఆ దైవాన్ని చూడాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. భగవంతుడు కనపడకుండా ఉండడం లేదు. భగవంతుడిని చూడాలంటే మొదట నువ్వు ఎవరో, ఎందుకు పుట్టావో, నీ కర్తవ్యం ఏమిటో నీకు స్పష్టంగా తెలియాలి. ధర్మ మార్గాన్ని తెలుసుకొని జీవితాన్ని ఆ ధర్మ మార్గం అనే తాటిపై నడిపినప్పుడు ధ్యాన స్థితిలో కనుక స్మరిస్తే ఆ దేవదేవుడు అద్భుత వెలుగుతో సాక్షాత్కారమే ఆ దివ్య దర్శనం. ఇలా దైవాన్ని చూడొచ్చు. సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ఇలా అనంత విశ్వం అంతా భగవంతుడే. నిజంగా వెతికితే నీలో ఉన్నది కూడా ఆ దేవుడే. నీ మాటల్లో, నీ చేతల్లో, నీ జీవితం మొత్తం రాతల్లో ఉన్నది ఆ దేవుడే. ఏ పని చేయాలన్నా మంచిని చెడుని రెండింటినీ సమానంగా చూపిస్తూ బుద్ధిని ఉపయోగిస్తూ జీవించాల్సింది మాత్రం నువ్వే.